mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానం మీరు చూస్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి 9వ తేదీ తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి ఉత్సవ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తర ద్వార దర్శనం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన విష్ణుమూర్తి అలంకారంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉత్తర ద్వార దర్శనం గుండా భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది ఈ వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు వేలాదిగా తరలివస్తారు ఈ ఉత్సవానికి. ఈ ఉత్సవంలో విశేషం ఏమంటే స్వామివారు ఈ ద్వారంలో ఉంటారు. శంకు చక్రం అంటే బంగారపు శంకు ద్వారా తీర్థం ఇస్తారు. శంకు తీర్థం అంటారు. ఆ తీర్థం మహాప్రసాదం. ఆ తీర్థం ఇచ్చినప్పుడు హోం హోం అనే శబ్దం వస్తుంది. అది స్వామివారి ప్రత్యేకత. తీర్థం మనం తీసుకునేటప్పుడు మనకి హోం అనే శబ్దనాదం వినిపిస్తుంది. ఆ శంకు ప్రత్యేకత అది. అలనాటి చక్రవర్తుల కాలం నుంచి ఈ శంకు తీర్థాన్ని వినియోగిస్తున్నారు. కేవలం వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఈ శంకు తీర్థం ఇస్తారు భక్తులకి. అది ఎంతో పుణ్యమని పవిత్రమని చెప్తారు భక్తుల విశ్వాసం. ఏదైనా సరే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వేలాదిగా తరలివచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని ప్రత్యేక బస్సులు కూడా వేస్తారని చెప్తున్నారు. విజయవాడ గుంటూరు నుంచి విజయవాడ గుంటూరు మార్గ మధ్యంలో mangalagiri ఉంది. అమరావతికి సమీపంలో ఉంది mangalagiri. బస్సు సౌకర్యం ఉంది, రైలు సౌకర్యం ఉంది. అన్ని ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. mangalagiri Shri Panakala Lakshmi Narasimhaswamy వారి సన్నిధి ఇది. ఉత్తర ద్వార దర్శనం. ఇటు నుంచి వెళ్తే ఇది కళ్యాణ ప్రాంగణం, స్వామివారి కళ్యాణ ప్రాంగణం. మార్చి నెలలో స్వామివారికి కళ్యాణం చేస్తారు ఇక్కడ ఈ ప్రదేశంలో. ఇది వాటర్ సిస్టమ్, స్వామివారి జలప్రసాదం ఏర్పాటు చేశారు ఇక్కడ, ప్రత్యేక ఏర్పాటు. లక్ష్మీ నరసింహస్వామివారి జలప్రసాదం ఇది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు దేవస్థానం వారు. mangalagiri MLA మరియు రాష్ట్ర మంత్రి శ్రీ నారా లోకేష్ గారి పర్యవేక్షణలో ఉత్సవ ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నారు ఈవో గారు. ఏదైనా సరే రాష్ట్రం మొత్తం నుంచి విశేష సంఖ్యలో భక్తులు వస్తారని చెప్తున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా సౌకర్యాల కోసం ఇట్లా బార్కెట్లు నిర్మాణం చేస్తున్నారు చూడండి. భక్తుల సౌకర్యార్థం బార్కెట్ల ద్వారా దర్శనం చేసుకోవచ్చు అనమాట. అట్లా ఒక లైనుగా ఈ విధంగా ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఇలానే చేస్తున్నారు. మంచినీటి సదుపాయం ఉంది. అదేవిధంగా కింద నుంచి దేవస్థానం దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధి అంటే కొండ మీదకి వెళ్ళటానికి ఆటో సదుపాయం ఉంది. రాబోయే కాలంలో నారా లోకేష్ గారు కింద నుంచి బస్సులను ఉచితంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు కొండ మీదకి.
ఘాట్ రోడ్డుకి ఇక్కడికి వచ్చే భక్తుల నుంచి ఉచితంగా దర్శనం కోసం బస్సుల్లో ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం త్వరలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఆర్టీసీ వారు బస్సులు ఏర్పాటు చేస్తారు. అంటే దేవస్థానం వారు ఆధ్వర్యంలో 2 బస్సులు నడుస్తాయని చెప్తున్నారు. త్వరలో ఏర్పాటు చేస్తారు ఈ విషయం. ఏదైనా సరే mangalagiri అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందే విధంగా mangalagiri ఇట్లా దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి టూరిస్టులు చాలామంది వస్తున్నారు, భక్తులు చాలామంది వస్తున్నారు ఇప్పుడే. ఈ విధంగా రాష్ట్రంలో దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం కూడా చేపట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అన్ని దేవాలయాలకు వెళ్ళే విధంగా mangalagiriలో ఈ దేవాలయం ఉండటం ఎంతో సంతోషం చెప్తున్నారు. ఎంతో చరిత్ర గల గాలిగోపురం ఉంది ఇక్కడ. వందల సంవత్సరాల నాటి గాలిగోపురం ఇక్కడ మనం చూడవచ్చు. రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ గాలిగోపురాన్ని నిర్మాణం చేశారని చెప్తారు చారిత్రక ఆధారాల ద్వారా. మనం చూస్తున్న ఈ గాలిగోపురం బొమ్మల గాలిగోపురం, వైకుంఠ ద్వార దర్శనం. ఈ గాలిగోపురం మీద అలనాటి పురాణ ఇతిహాసాలకు సంబంధించిన చిత్రాలు అంటే బొమ్మలు రూపంలో ఉన్న విగ్రహాలు చాలా కనిపిస్తాయి. ఇది ఈ ద్వారం విశేషం. ముక్కోటి దేవతలు వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కసారిగా విష్ణుమూర్తి రూపంలో వస్తారని, విష్ణుమూర్తిని సేవించి తరిస్తారని ఒక పురాణ గాథ ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. భక్తులకి అన్ని సౌకర్యాలు కలుగజేస్తున్నారు. అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉంది. అన్న ప్రసాద వితరణ కూడా ఉందన్నమాట. నిత్యాన్నదాన పథకం ఈ దేవస్థానంలో ప్రతిరోజు జరుగుతుంది. యాత్రికులు అన్నప్రసాద సమారాధన పాల్గొనవచ్చు. నిత్యం తీర్థ ప్రసాదాలు సేవించే విధంగా భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి బస్సు సౌకర్యం ఉంది, రైలు సౌకర్యం కూడా ఉంది mangalagiriకి. ఈ విధంగా అభివృద్ధి పథంలో mangalagiri దూసుకెళ్తుందని చెప్పొచ్చు. భవిష్యత్తులో mangalagiri ఒక టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు మంత్రి నారా లోకేష్ గారు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత పెద్ద నగరంగా అభివృద్ధి చెందే విధంగా mangalagiri రూపకల్పన చేస్తున్నారు. భక్తులకి సౌకర్యాలు కలుగజేస్తున్నామని ఈవో గారు తెలియజేస్తున్నారు. mangalagiri Panakala Lakshminarasimha స్వామివారి చరిత్ర ఎంతో గొప్పదైన విశ్వాసం భక్తులకి. కింద దిగువ సన్నిధిలో లక్ష్మీనరసింహ స్వామివారు ఉంటారు. ఎగువ సన్నిధిలో పానకాల స్వామి ఉంటారు. పానకాల స్వామివారికి మొక్కుకొని పానకం సేవించి తరిస్తారు భక్తులు చాలామంది. ఈ విధంగా పానకాల స్వామిని చూడటానికి కూడా ఘాట్ రోడ్ ఏర్పాటు ఉంది. మెట్ల మార్గం ఉంది, ఘాట్ రోడ్ ఉంది. ఘాట్ రోడ్ ద్వారా ఆటో సౌకర్యం ఉంది. కింద దిగువ సన్నిధి నుంచి ఆటో ద్వారా కొండ మీదకి వెళ్ళవచ్చు. అదేవిధంగా మెట్ల ద్వారా మొక్కుకొని చాలామంది భక్తులు మెట్ల మార్గం ద్వారా కూడా వెళ్తారు. మెట్ల మార్గం ఉంది, ఘాట్ రోడ్డు ఉంది కొండపైకి. ఈ విధంగా గుంటూరు, విజయవాడ నగరాల మధ్య mangalagiri ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయం అభివృద్ధి చెందుతుంది. ఇంకా మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. టూరిజం హబ్గా mangalagiriని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అప్పుడు మరింత సౌకర్యవంతంగా భక్తులకి కొన్ని బిల్డింగ్లు కూడా త్వరలో కడతారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే mangalagiri అభివృద్ధి దిశలో దూసుకుపోయే విధంగా, ఈ పుణ్యక్షేత్రాన్ని తీర్చిదిద్దే విధంగా లోకేష్ గారు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. mangalagiri Amaravati రాజధాని ప్రక్కనే ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందుతుంది.